Welcome to Kanuka TV. Telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధినే కనిపిస్తున్నది తప్ప ఇప్పుడు మాత్రం హైడ్రా బుల్డోజర్ అల్లకల్లోలం సృష్టిస్తుందని BRS parliamentary party deputy leader, Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర అన్నారు. కేసీఆర్ పెద్ద మనసుతో 58, 59 జీవోలు తెచ్చి 50, 60 గజాల ఇండ్లకు పట్టాలనిచ్చి పేదల ఆత్మ స్థైర్యాన్ని, గౌరవాన్ని పెంచారని చెప్పారు. రేవంత్ రెడ్డి హైడ్రాను తీసుకొచ్చి బుల్డోజర్లతో నిరుపేదల ఇండ్లను ఇష్టారీతిగా కూల్చివేస్తుండడం దుర్మార్గమన్నారు. ఎంపీ రవిచంద్ర ఆదివారం ఉదయం మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి, జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత తదితర ప్రముఖులతో కలిసి యూసఫ్ గూడ బస్తీ, లక్ష్మీ నరసింహనగర్, కృష్ణానగర్ తదితర చోట్ల కాలినడకన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాలునొప్పి బాధిస్తున్నప్పటికీ ఎంపీ రవిచంద్ర అందరితో పాటు గల్లీ గల్లీ, ఇల్లిల్లు తిరుగుతూ బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు ఘన విజయం చేకూర్చేందుకు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు.